నమస్తేనండి, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనము. మరి మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ విభాగాన్ని వీక్షకులకు ప్రత్యేకంగా మరి కార్తీక మాసపు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు ఏమిటి అంటే ఈరోజు కార్తీక మాసం ఆదివారం చివరి రోజు కనుక మరి నా యూట్యూబ్ విభాగాన్ని వీధి నాటక కళాకారులు ఎంతో ఆదరించి నాకు ఎంతో ఆత్మీయ ఆప్యాయతను పంచి మరి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగాన్ని మరి వీధి నాటక కళాకారులకు అంకితం చేస్తూ మరి ఇంకా వీధి నాటకాలు ఆడే వాళ్ళను ప్రోత్సహిస్తూ మరి వారికి కూడా నా సూచనలు అందిస్తూ వారి సలహాలను నేను స్వీకరిస్తూ మరింత ముందుకు వెళ్ళాలని వీధి నాటక కళాకారులకు ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించాలని అనుకుంటున్నాను. మరి మా సేవలను మీరంతా కూడా స్వీకరిస్తారని ఆకాంక్షిస్తున్నాను. మరి మన ఊరు మన ముచ్చట్లలో ఇప్పటి వరకు నన్ను ఆదరించిన వీక్షకులందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే వేసవి కాలంలో వీధి నాటకాలు మరింత ఎక్కువ ఆడి మరి నాకు కూడా మన ఊరు మన ముచ్చట్లో కూడా మీ యొక్క అమూల్యమైన వీధి నాటకాలను నాకు కూడా చిత్రీకరించే అవకాశాన్ని అందిస్తారని కోరుకుంటున్నాను. నన్ను ఎంతగానో ఆదరించిన వీధి నాటక కళాకారులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి వరకు మీ అందరి ఆశీర్వాదం వల్ల 4400 మంది సభ్యులను మన ఛానల్ సభ్యత్వం తీసుకున్నారు. ఇంకా మరింత మంది సభ్యులను మీరు నాకు అందిస్తే నేను మరింత మంది వీధి నాటక కళాకారులను, అదేవిధంగా వీధి నాటకాలను నేర్పే పంతులను మరి మీకు పరిచయం చేసే ప్రయత్నాన్ని నేను చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. మీరు చేయవలసిందల్లా మా ఛానల్ సభ్యత్వం తీసుకొని మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు అందిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.